హాయ్ అండి అందరికీ, Raji's Nature Kitchen కి స్వాగతం. ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా చేసుకునే టమాటో కోడిగుడ్డు కూర ఎలా చేయాలో చూపిస్తానండి. కూర కోసం నేను నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఇక్కడ స్టవ్ పై ఒక మందపాటి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. రెండు ఉల్లిపాయలని సన్నగా తరిగి వేసుకున్నాను. ఒకసారి కలుపుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే రెండు రెబ్బల కరివేపాకు వేసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రెండు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకొని బాగా కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గనివ్వాలి. తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటా బాగా మగ్గితే మంచి టేస్ట్ వస్తుంది, అలాగే గ్రేవీ కూడా వస్తుందండి. బాగా కలుపుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం మీ ఇష్టం అండి, ఇష్టానికి తగినట్టు వేసుకోవచ్చు తినేదాన్ని బట్టి. అలాగే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఉడకనివ్వాలి. గుడ్డుని ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఉడుకుతున్న కూరలో గుడ్లను వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే ఎంతో టేస్టీ అయిన టమాటా కోడిగుడ్డు కూర రెడీ అండి. చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. నచ్చితే ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.